హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా బీరకాయ శనగపప్పుతోటి ఎక్కువ కర్రీస్ కాకుండా ఈ విధంగా చిటికలో చేశారంటే రైసు, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేసుకొని తిన్నామంటే మనకు కావాల్సిన పోషకాలు అందుతాయి. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఒక కప్పుతోనే ఇంత శనగపప్పు తీసుకున్నాను. తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకుంటానండి. అలాగే ఈ బీరకాయలు కూడా ఇలా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటి ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఎక్కువ నూనె ఏం పట్టదండి దీంట్లో, ఒక 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొద్దిగా వేగనీయాలి, మరి ఎక్కువగా వేగన అవసరం లేదు. ఇలా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అంతా ఫ్రెష్ది కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెష్ది వేసుకుంటే. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. మీరు ఈ బీరకాయ ఎంతైనా తీసుకోవచ్చండి. నేనైతే అర కేజీ తీసుకున్నాను. ఇది శనగపప్పు ఏమో ఇది కడిగి వేసాను. మీరు కావాలంటే ఒక అరగంట సేపు నానబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఒక 1 టీ స్పూనే వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువనే వేస్తానండి నేను ఎప్పుడు. ఒక 1.5 టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. కారం ఉప్పు అనేది మీ రుచికి తగినంత వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఒక 1 టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎక్కువగా వేసుకోవద్దు, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువగా వేసుకుంటే కూడా అది ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందండి. వేసుకొని ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఇవి ఉడకటానికి నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు వరకు అలా వేసుకోవాలండి, సరిపోతే. ఎక్కువ అవసరం లేదు దీంట్లో నీళ్ళు. ఇది మనం కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఏం నీళ్లు పట్టేయండి. కొద్దిగా వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నుండి 6 విజిల్స్ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం శనగపప్పు వేసుకున్నాం కదా, అందుకని శనగపప్పు మంచిగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుందండి. వేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ శనగపప్పు అనేది మంచిగా ఉడికితే చాలండి, మరీ మెత్తగా కానవసరం లేదు. అలా పప్పులు పప్పులాగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది.
ఇలా పప్పు పప్పుల్లాగా ఉండటానికి ఈ శనగపప్పు వేసానండి. మీరు కావాలంటే కందిపప్పు అయినా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. పెసరపప్పు వేసుకుంటే ఒక విజిల్ ఉడికించుకుంటే చాలండి, లేదా డైరెక్ట్ కడాయిలో చేసుకుంటే సరిపోతుందండి కర్రీ. లేదా మీరు కందిపప్పు అయినా వాడుకోవచ్చు. నేనైతే శనగపప్పులు ఇలా పప్పులు పప్పులు ఉండటానికి శనగపప్పు వాడానండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.